మీ సినిమాలు చూసిన తర్వాత నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంటుందంటే, ఈయన యాక్టర్గా కూడా సైలెంట్ క్యారెక్టర్స్ చేస్తాడు అండ్ మనిషి సైలెంట్.
హుహు. హుహుహుహు.
ఈ సొసైటీలో, ఈ లౌక్య ప్రపంచంలో సినిమాలంటే ఓ కథాపరంగా సక్సెస్ అవుతాయి, కథాబలం మీద ఆడతాయి, పెర్ఫార్మెన్సెస్ మీద ఆధారపడతాయి.
హ్మ్. హ్మ్.
కానీ మీరు సైలెంట్గా ఉండే వ్యక్తి, ఎప్పుడు దేనిలోకి కూడా you don't poke your nose, నన్ను ముట్టుకోకు అన్నట్టుగా ఉంటారు, తామరాకు మీద నీటి బిందువులాగా.
హ్మ్. హుహుహుహు. హుహు.
ఎలా జరుగుతున్నదండి? How are you able to manage this society of people, మీ చుట్టూరా ఉన్న సమాజం, సినిమా ఇండస్ట్రీ?
నేనేం మేనేజ్ చేయట్లేదు.
మేనేజ్ చేయట్లేదు. అదే మేనేజ్ చేయకపోవడం అంటే కుదరదు కదా ఇండస్ట్రీలో, ఒకరితో ఒకరికి ట్రాన్సాక్షన్ ఉంటుంది, మూమెంట్ ఉంటుంది.
లేదండి. అంటే కొన్ని పాత్రలు చేశాను, కొన్ని సినిమాలు తీశాను. అండ్ వర్కే మన గురించి, అంటే మన విజిటింగ్ కార్డ్ అంటే మన వర్కే కదా. దాని గురించి మళ్ళీ మాట్లాడుకోవడం కానీ లేకపోతే జనాలతో ఇంటరాక్ట్ చేయాల్సిన అవసరం లేదు బేసికలీ. ఇప్పుడు ఎవరి దగ్గరికన్నా కథ చెప్పడానికి వెళ్ళాను అనుకోండి, కథ బాగుండాలి అంతే, that speaks for itself. అంతేగాని దానికి మనం ఆ మాట చెప్పి ఈ మాట చెప్పి నాకు అదే ఇది రాసి మిమ్మల్ని అవంతా అనవసరం నా ఫీలింగ్. అండ్ అన్నిటికన్నా most efficient way of communicating is your work అని నా ఫీలింగ్.
ఓకే, అంటే ఈ వర్క్ ద్వారా మీరు అనుకున్న పాయింట్స్ లేదా ఎక్కడో కొన్ని మనసులో ఉంటాయి కదా ఆలోచనలు, మన మనం సక్సెస్ అవుతున్నాం లేకపోతే మనం ప్రోగ్రెస్ అవుతున్నాం, మనం సాధించగలుగుతున్నాం అని ఎక్కడో అక్కడ మన సోల్కి మనం చెప్పుకునే మూమెంట్స్ ఉంటాయి. ఆ మూమెంట్స్ అన్ని దాటారా మీరు?
నేను చెప్పదలుచుకుంది ఏం లేదండి. నాకు తెలిసి ఫిల్మ్ అనేది it's an expression కదా. అండ్ మీ లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో the way you are expressing will be ఒక్కొక్క రకంగా ఉంటుంది తప్ప నేను జనాలకి ఇది చెప్పాలి లేకపోతే జనాలు దానికి ఇలా స్పందించాలి అనేది నా దగ్గర లేదు. బేసికలీ నాకు how I express అనేది is through my films. And ఆ టైంలో నా ఎక్స్ప్రెషన్ ఎలా ఉండేది అన్నది ఆ టైంలో అలా బయటకు వస్తుంది తప్ప నాకు నిర్దిష్టంగా ఇలా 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 చేయాలి ఇలా చెప్పాలనేది ఏం లేదండి.
అంటే మ్యాచ్ అవ్వడం, ఒక ట్రెండ్ని మ్యాచ్ అవ్వడం, లేకపోతే ఒక టైంని మ్యాచ్ అవ్వడం, లేకపోతే ఒక ఆడియన్స్ టేస్ట్ అంటారు, దాన్ని మ్యాచ్ అయ్యి చేయడం కోసమే చాలా కష్టపడుతుంటారు మన ఇండస్ట్రీలో డైరెక్టర్స్, రాసే రైటర్స్ కూడా. అలాంటి ప్రాబ్లమ్స్ మీరేం ఫేస్ చేయలేదా? మ్యాచింగ్ the
నాకు మొన్న coat చదివానండి, నాకు చాలా చాలా నచ్చింది.
ఏంటది?
కవులకి ఆడియన్స్ ఉండరట, ఒక్కడే ఉంటాడు ఆడియన్స్. అండ్ వాడిని దృష్టిలో పెట్టుకుని కవిత రాస్తారు తప్ప దాన్ని వేల మంది లక్షల మంది చదవాలని వాళ్ళకు ఉండదట.
అది ఆత్మాశ్రయ కవిత్వం అంటారు దాన్ని.
ఓకే,
ఆత్మాశ్రయ కవిత్వం అంటే మీకు నచ్చింది, మీ మనసులోంచి పుట్టింది మీరు రాసుకుంటారు.
అవును.
అది నచ్చిన వాడికి నచ్చుతుంది, నచ్చని వాడికి నచ్చదు.
అవును.
బట్ సినిమా అది కాదు కదా.
నా నాకు నా ఉద్దేశంలో అదే అని ఫీలింగ్. అంటే ఒక వాయిస్ ఉంటుంది కదండి బుర్రలో,
మైండ్ వాయిస్.
అంటే ఇప్పుడు ఒక సీన్ రాస్తున్నప్పుడు అందులో ఇద్దరు క్యారెక్టర్స్ ఉంటే ఆ రెండు వాయిస్ మీ బ్రెయిన్లో ప్లే అవుతుంటాయి. దానికి ఒక్కదానికే మనం రెస్పాండ్ అవుతున్నాం తప్ప దాని ఎండ్ గోల్ ఏదో ఎంతమంది మనసులో ప్లే అవ్వాలన్న దానికి కాన్షియస్గా మన ఎఫర్ట్ పెట్టట్లే. కాకపోతే ఆ కనెక్షన్ ఎప్పుడు అవుతుందంటే మీరు జడ్జిమెంటల్గా లేకుండా, లైక్ జనాలు అంటే మనోభావాలు అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ మనసు ఎటు వెళ్తుంది అన్నదాన్ని కంప్లీట్ గౌరవం ఇస్తూ దాన్ని దాన్ని మీరు అర్థం చేసుకుంటే ఆటోమేటికల్లీ దాంతో సింక్గా అవుతుంది తప్ప, అంతేగాని దానికోసం రీసెర్చ్ చేసి ఈ రోజు నేను థియేటర్ దగ్గరికి వెళ్ళి నుంచుని ఇక్కడ ఇలా అవుతున్నారు ఇక్కడ ఇలా అవుతున్నారు, అదంతా నాకు తెలిసి అది వర్కౌట్ అవ్వదని నా ఫీలింగ్. వర్కౌటే కదా, అది చెత్త ప్రాసెస్. నిజంగా వర్కౌట్ అయినా కూడా చాలా బోరింగ్ ప్రాసెస్ అది, ఆర్టిస్టులు చేయాల్సిన పనే కాదని నా నమ్మకం.
ఆర్టిస్ట్గా అయితే ఒక పద్ధతిలేండి, మీరు చెప్పింది కరెక్టే. రైటరు డైరెక్టరు ఏది రాస్తారో ఏది తీస్తారో దాంట్లో యాక్టర్ వెళ్ళిపోతాడు.
డైరెక్టర్ కూడా ఆర్టిస్ట్. ఆర్టిస్ట్ అంటే art practice చేసేవాడు.
Okay, I understand. Artist and director సమాజ అవగాహన లేకపోతే సమాజం మీద ఒక పరిశీలన ఇవన్నీ ఉండాలంటారు. నిజ జీవితంలో కొన్ని క్యారెక్టర్లు తీసుకుని వాటిని అప్లికబుల్గా తయారు చేసి రాయడం ఇలాంటివన్నీ రావా అందులో? పార్ట్ కావా?
వస్తాయండి. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీతో మాట్లాడుతున్నాను నేను, అండ్ నాకు మీ మీద ఎటువంటి జడ్జిమెంట్ లేకుండా మీకు వచ్చే ప్రతి ఆలోచనని నేను గౌరవించినప్పుడు ఆబ్వియస్గా నేను వర్క్ చేసేటప్పుడు అదే బయటకు వస్తుంది కదా అంటున్నా. దానికోసం అంతేకాకుండా ఇప్పుడు నాగేంద్ర కుమార్ గారికి ఏం ఇష్టం, ఓకే ఈయనకి కామెడీ ఇష్టం, అలా రీసెర్చ్ మిమ్మల్ని రీసెర్చ్ కోసం వాడుకోకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటే నా నా వర్క్ మీతో సింక్లోనే ఉంటుంది కదా అంటున్నా.
అంటే మరి జర్నలిస్టులకి సొసైటీకి చాలా తేడా ఉంది కదండి. సో ఇప్పుడు మీరే కన్ ఆఫ్ కోర్స్
మీరంటే మీరు కాదు సార్, ఎవరన్నా సరే నా ఎదురుగుండా ఇందాక కవన్న ఏ ఒక్కడైతే అది మీరే అని ఇప్పుడు చెప్తున్నాను తప్ప మీరని కాదు నా ఉద్దేశం.
అంటే మీరు కన్యాశుల్కం నాటకం వేశారు.
అవును, చేశాను.
అదే వెబ్ సిరీస్ నాటకాన్ని వెబ్ సిరీస్ చేశారు.
అవును అవును
కన్యాశుల్కం నాటకం గురజాడ అప్పారావు నిజ జీవిత పాత్రలు, అప్పుడున్న ప్రస్తుత ఆనాటి సమకాలీన పరిస్థితులు వాటి మీదే నాటకం రాశారు.
అవును. అవును.
అందుకే అది ఈ రోజుకి బతికుంది, వందల వేల ప్రదర్శనలు జరిగి ఈ రోజుకి ఉంది.
అవును. అవును. అవును.
మరి ఆ అప్లికేషన్ సినిమాకి కూడా అవసరమేమో అవదా?
Hundred percent. కానీ నేను ఏమంటున్నానంటే ఆయన కన్యాశుల్కం రాసినప్పుడు ఈ నవలను ఎలాగన్నా మనం ఒక వందేళ్ళు దీన్ని బతికింపజేయాలంటే అర్జెంటుగా నేను సంఘంలో ఉన్నది ఏది రీసెర్చ్ చేసినట్టు కాకుండా అప్పుడు ఆయన ఉన్న మెంటల్ స్టేట్ అంటే ఇది జరుగుతుంది and I'm observing this and దీన్ని ఒక ఇంట్రెస్టింగ్ టేక్ నేను దీని మీద చూపిస్తే కనుక దీంట్లో ఉన్న నెగిటివ్స్ని కూడా నేను దాని మీద లైట్ షెడ్ చేయగలనని ఆయనకు అనిపించింది తప్ప దాన్ని సంఘం కోసం అంటే దాన్ని లిటరరీ వాల్యూ దానికి నిలిచిపోవడం కోసం ఆయన బ్యాక్ ఎండ్ నుంచి చేయలేదని నా నా నమ్మకం.
మీ feeling. But when come it comes to the point of cinema making, ఒక డైరెక్టర్గా మీరు కథలను రాసినప్పుడు కానీ సినిమా తీసినప్పుడు కానీ మీ ఆలోచనల్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ రిప్రజెంట్ చేశాను లేకపోతే ఎక్కడో కాంప్రమైజ్ అయ్యాను అనిపించిన సందర్భాలు ఉన్నాయండి?
కాంప్రమైజ్ ఎందుకు అవుతాం? కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
కాకపోతే నా ఆలోచనే ఎలా ఉంది అంటే ఎంతకన్నా బాగుండొచ్చు అనిపిస్తుంది కదా ప్రతిసారి.
అవునా?
మనిషి మారుతూనే ఉంటాడు కదండి.
మరి అప్పుడు అది ఆ టైంలో అది లోపమేగా. ఇప్పుడు ఊహలు గుసగుసలాడి చేశారు, ఇప్పుడు అంతకన్నా బాగా తీసుండేవాడిని నేను అని అనిపించినప్పుడు అప్పుడు తీసింది కరెక్ట్ కాదనేగా కంటెంట్.
అవును. ఎప్పుడు తీసింది కరెక్ట్ కాదు అయితే ఇప్పుడు తీసేది కూడా రేపు పొద్దున్న ఇదేంటి ఇలా ఆలోచించని అనిపిస్తుంది కదా సార్.
అయితే ఇప్పుడు మీరు కొత్తగా కథ రాస్తున్నారు సినిమా గురించి, రైట్?
అవును అవును అవును.
ఇప్పుడు దానిలో మీ తాలూకు ఎక్స్పెరిమెంట్స్ ఏంటి? మళ్ళీ అది కూడా మీకు నచ్చింది మీరు రాసుకోవడమేనా, లేకపోతే anything related to present trends కానీ మారింది సినిమా అంటున్నారు, రెగ్యులర్ సినిమా చూడట్లేదు, రెగ్యులర్ సినిమా
అసలు నాకు దానికి సంబంధం లేదు. నేను చాలా రోజుల తర్వాత ఊహలు గుసగుసలాడే ఒక ఫ్లోలో రాసా. అండ్ చాలా ఫస్ట్ టైం రైటర్స్కి ఆ ఫ్లో ఉంటుంది, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఒక ప్రెషర్ ఉండదు, అది ఎప్పుడైతే అప్పుడే అవుతుంది, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కదా సార్. దాని తర్వాత ఒక సిస్టంలో మనం ఫిట్ అవడానికి ట్రై చేసినప్పుడు ఆ ఫ్లో కొంచెం దెబ్బతింటుంది, ఎందుకంటే you're trying to keep up with కొంచెం పేస్ పెంచడం కానీ, లేకపోతే how to tailor this to somebody else అని కానీ వస్తుంది కదండి, దాని ఫ్లో కొంచెం దెబ్బతింటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు ఆ ఫ్లో తగిలింది. అదే అది ఎందుకు కూడా చెప్తాను, అంటే మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్సా దాన్ని పక్కన పెట్టేస్తే, నేను ఒక కథ చెప్పేవాడు డైరెక్టర్ రకరకాల సీట్లలో కూర్చుని కథ చెప్పొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడియన్స్తో ఒక ఫ్రెండ్షిప్ సీట్లో కూర్చుని కథ చెప్పొచ్చు, లేకపోతే ఆడియన్స్కి ఏదో బోధిస్తున్నట్టు ఒక టీచర్ సీట్లో కూర్చుని కథ చెప్పొచ్చు, లేకపోతే బతిమలాడుకుంటూ కథ చెప్పొచ్చు. ప్రతి ఫిలింని చూస్తే దాని వెనకాల డైరెక్టర్ ఏ సీట్లో కూర్చున్నాడు అనేది మనకు అర్థమవుతుంది కదా. కానీ నిజంగా మోస్ట్ కంపెల్లింగ్ స్టోరీ చెప్పగల చెప్పాలి అంటే నువ్వు ఒక మాస్టర్ సీట్లో కూర్చుని నువ్వు కథ చెప్తే కనుక it will be most compelling అని నాకు అర్థమైంది. అండ్ ఆ సీట్లో కూర్చోవాలంటే బేసికలీ మీరు నన్ను నమ్మగలగాలి యాజ్ అన్ ఆడియన్స్, వీడు ఏం చెప్తున్నాడని you should be paying attention and నన్ను నమ్మగలగాలి కదండి. అది నేను మిమ్మల్ని నమ్మించాలి అంటే నేను మీ పట్ల అత్యంత ప్రేమతో ఉండాలి. సో ఈ రెండు కనుక జరిగితే, if I love the audience as humans and if I can make myself sit in the master seat, I make an excellent film అనే కాన్ఫిడెన్స్ రావడంతో నాకు మళ్ళీ ఆ ఫ్లో వచ్చింది అనిపిస్తుంది. అండ్ తీస్తానా లేదా అనేది వేరే విషయం, <laughs> ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పింది ఒక కాన్సెప్ట్ మాత్రమే, దాన్ని నేను ఎంత నిజాయితీగా పాటిస్తున్నాను అనేది నా ఫిల్మ్లో రివీల్ అవుతుంది తప్ప నేను తీసేస్తాను అండ్ నేను తన్నేస్తాను అంటలేదు.
అంటే ఈ మధ్యలో గ్యాప్ ఏంటి?
ఏంటి
మీరు రాసుకున్నది లవ్ చేసి ఆడియన్స్ ని మాస్టర్ సీట్ లో కూర్చుని రాసింది, అది అంత కరెక్ట్ గా నేను తీస్తానా లేదా అన్న దానిలో ఒక మధ్యలో గ్యాప్ ఎందుకు?
అవును.
ఎందుకు
అంటే ఆ ప్రేమ నిరంతరం ఉండాలి కదా, సినిమా తీసేంత వరకు నాకు ఆ ప్రేమ ఉండగలగాలి కదా సార్. ఉండకపోవచ్చు, నా కళ్ళు కూడా మూసిపోవచ్చు కదా.
అలా ఎలా మూసిపోతుందండి?
మీరు ఆశీర్వదించండి, తెచ్చుకొని తీస్తాను.